ఎలాంటి మొక్కలను సాగుకు ఎన్నుకోవాలి? వాటికి నీరు ఏ సమయంలో ఎంత మోతాదులో అందించాలి? ఏ ఏ పంటలకు ఎంత మొత్తంలో సూర్యరశ్మి అవసరం? నీడపట్టున పెరిగే మొక్కలేంటి? చీడపీడల నివారణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు చూద్దాం.
టమాటాకి, మిర్చికి, వంకాయకి కనీసం మనకు నాలుగు నుంచి ఆరు గంటలు సన్లైట్ పడాలన్నమాట. అందుకనే మీరు ఇక్కడ గమనిస్తే చూడండి, ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం కూడా మీకు టమాటా ఉంటుంది, వంకాయ ఉంటుంది, మిర్చి ఉంటుంది. అదే రకంగా మనకు అవసరమైన లీఫీ వెజిటబుల్స్ ఉంటాయి, కాకరకాయ ఉంటుంది అన్నమాట, చిక్కుడుకాయ. వీటి మొత్తం కూడా మనకు కనీసం నాలుగు నుంచి ఆరు గంటల సన్లైట్ అవసరం ఉంటుంది. అదే రకంగా మేము ఇక్కడ మధ్యలో కొన్ని పూలు పెట్టాము. మీరు గమనిస్తే బంతి పూలు పెట్టాము. ఇక్కడ బంతి పూలు దేన్ని పెట్టామంటే బంతి పూలు మనకు పసుపు రంగు ఉంటాయి కాబట్టి ఈ పసుపు రంగు పూలు అనేది రసం పీల్చే పురుగులని బాగా అట్రాక్ట్ చేస్తుందన్నమాట. అట్రాక్ట్ చేయడం వల్ల మనకు మన మెయిన్ క్రాప్కి రసం పీల్చే పురుగుల బెడద తగ్గుతుందన్నమాట. అదే రకంగా తులసి మొక్కలు కూడా చాలా పెట్టాము మేము ఇక్కడ. తులసి మొక్కలు దేన్ని పెట్టామంటే తులసి మొక్కలు మనకు టెర్రస్ మీద ఎక్కువ ఉంటే ఆ తులసి మొక్కలు అనేది మనకు పండు ఈగ నివారిస్తుంది. సో పండు ఈగ రాకుండా చేయడానికి మేము ప్రతి ప్లాట్లో కూడా కనీసం నాలుగు నుంచి ఐదు తులసి మొక్కలు పెట్టడం జరిగింది. ఈ తులసి మొక్కలు ఏం చేస్తాయంటే మనకు పండుగ రాకుండా కాపాడుతాయి. మెయిన్గా మనం పండుగ వచ్చేది ఎక్కడంటే బీరకాయ, పొట్లకాయ, సొరకాయలు, కాకరకాయలు వస్తుందన్నమాట. సో మీరు గమనిస్తే మా దగ్గర పండుగ బెడద లేదు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మేము తులసి మొక్కలు బాగా నాటాము. సో అదండి మెయిన్ కారణం. తర్వాత మనం ఇంకోసారి మనం ఇక్కడ గమనిస్తే కంటైనర్స్ కంటైనర్స్ మనం సెలెక్ట్ చేయాలంటే ఇక్కడ మేము చూస్తున్నట్టుగా మా ఇవన్నీ ప్లాస్టిక్ బకెట్స్ ఇవి. తర్వాత ఇక్కడ మనం చూస్తే ఇవన్నీ గ్రో బ్యాగ్స్, ఈ సిల్పాలిన్ గ్రో బ్యాగ్ ఇది. అదే మనకు యూజ్డ్ పెస్టిసైడ్ ప్లాస్టిక్ బకెట్ ఇది. బయట మన మార్కెట్లో మనకు ఇట్లా రోడ్ సైడ్ దొరుకుతాయి మనకి ఇట్లా పెస్టిసైడ్ ఆల్రెడీ తయారు అమ్మిన బకెట్స్ అన్నమాట ఇవన్నీ. మీకు యాక్చువల్ మీకు డ్రమ్ ఫుల్ డ్రమ్ దొరుకుతుంది మీకు. దాన్ని తెచ్చుకున్న తర్వాత దాన్ని ఆఫ్ కట్ చేయండి. చేసిన తర్వాత దాంట్లో మీరు ఏం చేయాలంటే వాటర్ వేసి సర్ఫ్ వేసి దాన్ని బాగా వాష్ చేయండి. వాష్ చేసి దాన్ని సన్ డ్రై చేయండి. ఎండకి దాన్ని ఎక్స్పోజ్ చేస్తే వన్ వీక్ మీకు లోపల ఉన్న కెమికల్స్ అన్ని పోతాయి అన్నమాట. సో మీరు కింది భాగాన్ని వాడచ్చు, పై భాగాన్ని వాడుకోవచ్చు అన్నమాట. రెండు భాగాలు మనం రెండు డ్రమ్స్ చేయొచ్చు అన్నమాట. ఇటువంటి మనకు మిగిలిన పెయింట్ బకెట్స్ కానీ పెరుగు బకెట్స్ కానీ మనం సమర్థవంతంగా వాడుకోవచ్చు ఈ టెర్రస్ ఫార్మింగ్లో. అదేవిధంగా ఇక్కడ మేము గమనిస్తే ఇవన్నీ మనకు మనం పూల మొక్కల కోసం మనం ఇక్కడ ఏం చేస్తామంటే ఇవన్నీ మనకు ప్లాస్టిక్ పార్ట్స్ అన్నమాట. ట్వెల్వ్ ఇంచు ప్లాస్టిక్ పార్ట్స్. దీంట్లో మనం గులాబీ, తర్వాత మల్లె, ఇటువంటి మొక్కలు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనం గమనిస్తే మీరు చూసారు ఇక్కడ ఈ పెయింట్ మన కెమికల్ డ్రమ్స్ లోపల అదేమో కింది భాగం, కింది భాగం డ్రమ్ చూడండి, ఆఫ్ కట్టేసి కింద మొక్క మొక్క పెట్టినాం. ఇది పై భాగం.
ఇక్కడ నుంచి చూడండి చక్రమల్లి అని, ఇది పై భాగం. సో ఈ రకంగా మనం రెండు భాగాలుగా మనం వాడుకోవచ్చు అన్నమాట మొక్కలు పెడతానికి. సో మనం ఇంకా గమనిస్తే ఇటు పక్క మొత్తం ఇవన్నీ ఇక్కడ పూల మొక్కలు పెట్టామండి. ఈ పూల మొక్కలు మన గులాబీ మేజర్గా ఉంది, మందారం ఉంది, నందివర్ధనం ఉంది, బంతి ఉంది. అదే రకంగా మనకు శంకు పుష్పాలు మార మూడు రకాలు ఉన్నాయి, వైట్, వైలెట్ అండ్ బ్లూ ఉంది. తర్వాత మనకు ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్ ఉంది, ఇక్కడ ద్రాక్ష ఉంది, ద్రాక్ష మొక్కలు ఉన్నాయి, మన కాయలు కాస్తాయి ఈ సంవత్సరం. అదే రకంగా మనకు దొండకాయ తీగ కూడా ఉంది, ఇక్కడ పొట్లకాయ తీగ ఉంది, ఇక్కడ దానిమ్మ ఉంది. పసుపు మొక్కలు చాలా పెట్టింది, ఎందుకంటే పసుపు మొక్కలు యాంటీబయాటిక్ నేచర్ అన్నమాట. సో అది కూడా మనకు శిలీంధ్రాలని చెట్టుకు రాకుండా కాపాడుతాయి అన్నమాట. తర్వాత మీరు ఇక్కడ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మేము ఇక్కడ హైబ్రిడ్ మిర్చి పెట్టామన్నమాట. హైబ్రిడ్ మిర్చిలో మనకు అది యాక్చువల్ అది నాగాలాండ్ వెరైటీ అన్నమాట, చాలా ఘాటుగా ఉంటుంది అది. అది కూడా మేము ఇక్కడ సాగు చేస్తున్నాం. అదే రకంగా అటు పక్క మేము చివర్లో పపాయ మొక్కలు, ఎందుకంటే మనం టెర్రస్లో మిద్దె పైన చివర మనం ఏం చేయాలంటే పొడుగు మొక్కలు పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే చివర్లకి గోడ పక్క నుండి. ఆ క్రమంలో మేము అక్కడ పపాయ మొక్కలు పెట్టాం, అవి మంచి కాయలు ఇస్తాయి మాకు. తర్వాత ఇది మనకు తమలపాకు, మా టూ వెరైటీస్ ఉన్నాయి. ఒకటి దేశవాళీ తమలపాకు ఉంది, ఒకటి ఒకటి కలకత్తా తమలపాకు ఉంది. తర్వాత ఇక్కడ మనం గమనిస్తే మాకు ఇది బేలీఫ్ అంటే మనం బేలీఫ్ అంటే మనం బిర్యానీలో వాడతాము. పసుపు, కలబంద మొక్కలు ఉన్నాయి మా దగ్గర. సో ఇంకా మనం తులసి మొక్క చూడండి, చాలా మొక్కలు పెట్టాము మేము ఇక్కడ. ఎందుకంటే తులసి మొక్కలు మనకు పండుగ రాకుండా కాపాడుతాయి అన్నమాట మన కూరగాయలని. సో అది మనకు బ్రహ్మి బ్రహ్మి అని చెప్పేసి మనం హెయిర్ ఆయిల్లో వాడతాం అది, ఆ బ్రహ్మి మొక్క. అది హెయిర్ ఆయిల్లో ఆ మొక్క మనం ఒక నాలుగైదు కొమ్మలు తీసుకెళ్ళి మనం ఒక లీటర్ హెయిర్ ఆయిల్లో వేసి ఆ లీటర్ హెయిర్ ఆయిల్ మనం హాఫ్ లీటర్ వచ్చేదాకా మనం బాగా బాయిల్ చేస్తే వచ్చిన ఆయిల్ని మనం లేడీస్ తలకు రాసుకుంటే మంచి హెయిర్ వస్తుందన్నమాట. మాకు మల్లె ఉంది ఇక్కడ, అది మనకు వాము ఆకు. ఈ రకంగా మరి ఇదంతా మనకు మెడిసిన్ సెక్షన్ ఇది టోటల్గా ఫ్లవర్ సెక్షన్ అన్నమాట.
అన్ని మొక్కలకు సమయానుకూలంగా ఘనజీవామృతం, ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. టెర్రస్ మీద పడే ఎండు ఆకులతో కంపోస్ట్ సిద్ధం చేసుకుని సాగులో వినియోగిస్తున్నారు. సేంద్రియ విధానాలు కావడంతో మొక్కలు ఎంతో ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. ఔత్సాహికులకు సేంద్రియ ఎరువులను అందిస్తున్నామన్నారు యాదగిరి. ఆ వివరాలు మీకోసం.
ఇది మనకు దేశవాళీ తమలపాకు చెట్టు ఇది. సో ఇది చాలా బలంగా వస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ మేము వేసేది పాటి మిక్చర్లో మేము ఘనజీవామృతం వేస్తామన్నమాట. ఒక పంటకు ఒకసారి వేస్తాం, అంటే త్రీ మంత్స్కి ఒకసారి వేస్తాం ఘనజీవామృతం. ఒక మొక్కకి ఒక బాల్ ఇస్తాం అన్నమాట. అదే రకంగా ఇక్కడ మీకు పపాయ ఉంది, బొప్పటి చెట్టు ఉంది. సో ఇదండి ఇక్కడ మాకు ఎంత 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 మాకు సెక్షన్ ఇది. ఇక్కడ మనం సార్ చూసుకుంటే అయితే మనం ఇక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తెచ్చిన వంకాయ నార మొక్కలు ఇవి. మాకు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని జీడిమెట్ల ఉంది, మన రాష్ట్ర ఉద్యాన శాఖ వాళ్ళది. మీరు కూడా అక్కడ నుంచి టమాటా, వంకాయ, మిర్చి, క్యాబేజ్, కాలీఫ్లవర్ మొక్కలు తెచ్చుకోవచ్చు సబ్సిడీ పైన. ఒక రూపాయికి మొక్క ఇస్తారు వాళ్ళు. సో ఈ మొక్కలు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉంది. ఎందుకంటే మీ మొక్కలకి మేము ఏం వేస్తామంటే ఘనజీవామృతం వేస్తాం అన్ని మొక్కలకు కూడా. తర్వాత మంత్ ఫిఫ్టీన్ డేస్కి రెండు సార్లు మేము ఘన ద్రవ జీవామృతం స్ప్రే చేస్తాం అన్నమాట. సో ఇక్కడ ఒకసారి మేము చూపిస్తాం మీకు ఇది జీవామృతం ఎట్లా తయారు చేసి చెప్పేసి. ఇది మేము తయారు చేసి ఇట్లా ఇట్లా మేము డైలీ దీన్ని మిక్స్ చేస్తాం ఇట్లా మూడు సార్లు ఈ జీవామృతాన్ని. దీంట్లో మనకు వేపపిండి, తర్వాత అరటిపండ్ల ఇది గుజ్జు ఉంటుంది, తర్వాత వర్మి కంపోస్ట్ ఉంటుంది అన్నమాట. దీంట్లో మనకు ఇవన్నీ రకాలు వేసి సేంద్రియ రూపంలో చేస్తామన్నమాట. దీన్ని మనం మూడు రోజులు ఫర్మెంట్ చేసిన తర్వాత తర్వాత మనం విత్ ఇన్ వన్ వీక్ మనం దీన్ని వాడాల్సి ఉంటుంది అన్నమాట అన్ని మొక్కలకు కూడా. దీన్ని మనం ఏం చేస్తామంటే ఒక లీటర్ వాటర్కి టెన్ ఎంఎల్ కలుపుతామన్నమాట. కలిపి మిక్స్ చేసి చెట్ల పాదులో పోస్తుంటాం. సో ఇది మెయిన్గా చెట్లు ఆరోగ్యంగా ఉండడానికి కారణం అన్నమాట ద్రవజీవామృతం. సో ఇది మేము ఎప్పుడు మా ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మేము కూడా ఫార్మర్స్కి ఇది సేల్ చేస్తుంటాం. లీటర్ వచ్చేసి యాభై రూపాయలు చొప్పున ఫార్మర్స్ కూడా మనకు వచ్చి వాళ్ళు కొనుక్కోవచ్చు ఈ ద్రవజీవామృతాన్ని. టెర్రస్ మీద మనం కూరగాయలు పెంచే దానిలో ముఖ్యంగా మనకు కంపోస్ట్ పాత్ర మనకు చాలా ముఖ్యమండి. ఇక్కడ మేము కంపోస్ట్ తయారు చేస్తున్నాము. ఎలా చేస్తామంటే మా దగ్గర డైలీ డైలీ మా టెర్రస్ పైన వచ్చే ఇది కంపోస్ట్ ఆల్రెడీ తయారైంది మాకు కంపోస్ట్ మోస్ట్లీ. మేము ఏం చేస్తామంటే టెర్రస్ పైన మాకు వచ్చే లీవ్స్ ఉంటాయి, డైలీ మాకు ఎండాకులు వస్తుంటాయి, రాలిన ఆకులు వస్తుంటాయి. అవన్నీ చేస్తాం లేయర్ బై లేయర్ వేసి దానిపైన మనం ఒక లేయర్ ఎర్రమట్టి వేస్తాం, ఒక లేయర్ లీవ్స్ వేస్తాం అన్నమాట. పైన చివరికి మేము పుల్లని మజ్జిగ కొద్దిగా పిచికారీ చేసి వాటిని క్లోజ్ చేస్తాం. ఇట్లా క్లోజ్ చేసి పెట్టిన తర్వాత మనకు ఒక టూ మంత్స్ లోపల మనకు ఎరువు తయారుతుంది. ఈ ఎరువును ఏం చేయాలంటే చెట్టుకి మనం వంద గ్రాముల చొప్పున చెట్టుకి వేసుకుంటే ఈ మొక్కలు చాలా ఆరోగ్యం వస్తాయన్నమాట. ఇది మనకి మనం ఇళ్ళల్లో గమనిస్తే మనకు కిచెన్ కంపోస్ట్ వస్తుంది మనకు. అంటే కిచెన్లో మనకు వేస్ట్గా పడేసిన అంటే మన బీరకాయ పొట్టు కానీ, సొరకాయ పొట్టు కానీ, కాకరకాయ పొట్టు కానీ, టమాటా ఫ్రెష్ టమాటా కటింగ్స్ కానీ, అదే రకంగా ఏదైనా కూరగాయలు ఫ్రెష్ ఓన్లీ వేయాలన్నమాట. కిచెన్ కంపోస్ట్ మనం ఎప్పుడైనా సరే ఉడికిన పదార్థాలు వేయకూడదు. ఉడికిన వస్తువులు అంటే మనకు ఉడికిన అన్నం కానీ, ఉడికిన కూరగాయలు కానీ, ఉడికిన గుడ్లు కానీ వేస్తే మనకు బాగా మనకు అంత కాంపోస్ట్ తయారు కాదన్నమాట. సో మనం ఓన్లీ ఫ్రెష్ వేయాలి. దీంట్లో ఫ్రెష్ వెజిటబుల్స్ అంటే మనకు కటింగ్స్ పోనా మిగిలిన అన్ని ఫ్రెష్ అది స్కిన్ కానీ, తర్వాత మనకు పీలింగ్స్ కానీ వేస్తుంటే మనకి ఏమవుతుందంటే వితిన్ టూ మంత్స్ ఈ రకంగా మనకు కంపోస్ట్ తయారవుతుంది అన్నమాట. ఈ కంపోస్ట్ మనకు చాలా బలం ఉంటుంది అన్నమాట. దాంతో మనం సేంద్రియ టైప్ చేస్తున్నాం కాబట్టి ప్రతి మొక్క కూడా మనకు చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది కంపోస్ట్ వేయటం వల్ల.